లెట్ మీ కమ్ టు యూ మోర్ అన్కంఫర్టబుల్ క్వశ్చన్ మనందరికీ విజయవాడ నగరం ఒకప్పుడు రేషన్ డిజైన్కి పెట్టిన పేరు తిరుపతి రామస్వామి గారు గోపురాజు రామచంద్రరావు గారు కుల వ్యతిరేకం కులాన్ని నిర్దించాలి ఇంటి పేరు కూడా నేను ఇంకోటి ఇంటి పేరు ఎప్పుడు అంటే అది ఒక ఉద్యమంలాగా ఈ కులాలు గట్టు గట్ట ఉండకూడదు చెప్పని నేను చాలా ఫ్రాంక్గా మాట్లాడుతున్నాను కొంతమందికి ఇబ్బంది కలగొచ్చు అక్కడ విజయవాడ పౌరులకి ఈ ప్రాంతం కానీ లేకపోతే ఈ రాష్ట్రం కానీ పొద్దున్నీ శాంతం కులం చర్చ ఇంకోటి లేకుండా పోయింది ఓ పక్కన టెక్నాలజీ ఆర్థిక వ్యవస్థ పట్టణీకరణ కులానికి దూరంగా సమాజాన్ని తీసుకుపోయే ప్రయత్నం చేస్తుంటే రాజకీయం కులం చుట్టూ తిరిగి పొద్దున్నీ శాంతానికి చర్చ అదే అవుతున్నది ఎట్లా బయటపడాలి ఇది మనందరికి అవమానం ఓ కులానికి పరిమితం అవడం పరిమితం అయ్యేవాడికి అవమానం కులం పేరుతో మనిషి ముఖాన్ని చూసి అంచనా వేయడం అంచనా వేసేవాడికి అవమానం ఇంతకంటే దారుణం మరొకటి మనం మనం చాలా హింసించుకుంటున్నాం మనం కొంచెం పచ్చిగా మాట్లాడుకోవాలి మన ఏదో మొహాటం కొద్ది పైపైన ఈ చెత్త మాటలు ఎప్పుడూ కూడా బయటపడకపోతే జాతి ఐక్యత అట్లాగా నేను ఎప్పుడు చెప్తుంటాను నాకు అమ్మాయికి చదువుకోవాలని చెప్పంటే మంచి పంతులు గారు కావాలా నా కొన్నవాడు పొట్టకొస్తే అక్షముఖుల నాడు కావాలా అబ్బాయికి ఆపరేషన్ కావాలి ప్రాణాన్ని కాపాడాలని చెప్పంటే ఆపరేషన్ చేసి ఇందాక ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా సంజీవుడిలాగా సంజీవన్ లాగా ప్రాణాలు కాపాడేవాడు కావాలా శిశుపాల లాగా ప్రాణాలు తీసేవాడు కావాలా ఆ మాత్రం ఇంక లేకపోతే అట్లాగా ఏం చేయాలి సో ఐ ఫాలో లిటిల్ బుట్ ఆఫ్ ఇంటర్నేషనల్ పాలిటిక్స్ అండి ఇప్పుడు మీరు చూస్తే ఎవ్రీవేర్ ఇన్ ది యూఎస్ ఆల్సో ది రేషియల్ పాలిటిక్స్ వేర్ డిస్క్రిమినేషన్ ఇస్ ఆన్ ద బేస్ ఆఫ్ ది కలర్ ఆఫ్ యువర్ స్కిన్ లేకపోతే ఇప్పుడు యూరోప్లో ఇంక్లూడింగ్ ద యూకే రిలీజియస్ పాలిటిక్స్ వేర్ there's a lot of rhetoric now against islam which uh, european politicians are uh, bringing to the forefront it is becoming their agenda to dry, fight elections so i think as a uh, species discrimination will always continue it will take a different form if manu kulal the impact tagiste it will become economic adida uh, tagiste it will become racial so, దట్ ఐ డోంట్ థింక్ విల్ చేంజ్ దట్ మచ్ బట్ దేర్ ఆర్ సర్టన్ ఏరియాస్ అగైన్ ఐఎమ్ వెరీ లాక్కీ నేను విశాఖపట్నం పంతొమ్మిదిలో పోటీ చేశాను దగ్గర దాకా వచ్చి ఓడిపోయాను మళ్ళీ ఇరవై నాలుగులో పోటీ చేశాను ఇరవై నాలుగు దట్ త్రీ మంత్స్ ఆఫ్ క్యాంపెయిన్ పీరియడ్లో చాలా దగ్గరికి మేము వెళ్ళినప్పుడు ఎక్కువ మంది మా కులానికి కమ్యూనిటీ భవన్ కావాలి లేకపోతే మా కులానికి ఇది ఇది స్థలం కేటాయించాలి ఇంకేదో చేయాలి అని కుల సంఘ పెద్దలు చాలామంది వచ్చి అడిగేవారు ఐ హ్యావ్ నాట్ కమిటెడ్ టు అ సింగిల్ థింగ్ ఇన్ ఎంటైర్ త్రీ మంత్స్ ఆఫ్ క్యాంపెయిన్ మీటింగ్ అయిపోయిన తర్వాత మా టీంలో పనిచేసే కొందరు శ్రేయాభిలాషులు కొన్నిసార్లు ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా ఎందుకు మీరు అట్లా మొహం మీద చేయను లేకపోతే కమిట్ అవ్వను అని ఎందుకు అంటున్నారు చేద్దాము చూద్దాము అని చెప్పొచ్చు కదా తర్వాత అట్లగో మనం చూడొచ్చు అని ఐ నో నో ఐ డో వాంట్టు కమిట్ టు సంథింగ్ విచ్ ఐ డోంట్ బిలీవ్ ఇన్ ఐ రెస్పెక్ట్ ద కాస్ట్ మీ కుల బాగుండాలి ఎవరన్నా మీరు మీ పిల్లలు మీ వృత్తిలో ఉండాలని మీరు కోరుకుంటే వాటిని ఎట్లా ప్రోత్సహించాలనేది మనం ఆలోచిద్దాము సపోర్ట్ చేద్దాము కానీ నేను ఒక కులానికి ఒక ఏరియాలో కమ్యూనిటీ భవన్ ఇవ్వడం కమిట్మెంట్ అనేది నేను తీసుకోను ఎమ్మెల్యేలు వాళ్ళ క్యాంపెయిన్లో వాళ్ళు చేస్తే చేయనివ్వండి నేను నా ఐదు కోట్ల బడ్జెట్తో ఎట్లాగో ఐ కెనాట్ డూ జస్టిస్ టు దట్ ఐ విల్ గో బేస్డ్ ఆన్ సమ్ ఫిలాసఫీ దట్ ఐ విల్ గివ్ టు స్కూల్స్ ఐ విల్ గివ్ టు హెల్త్ క్లినిక్స్ బట్ నాట్ టు కాస్ట్ నాట్ ఐమ్ ఎమ్ ఇట్ బట్ ఐ డోంట్ వాంట్ ప్యాండర్ టు కాస్ట్ నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఆ వృత్తి గురించి మాట్లాడాను ఆ వృత్తికి ఇంపార్టెన్స్ ఇచ్చి ఇప్పుడు నేను రాజకీయం చేస్తుంటే నా కులం ఈ కమ్మా కాదు ఇట్ ఈస్ రాజకీయానికి ఒక కుల పేరు రావాలి ఇప్పుడు ఒక మై గ్రాండ్ ఫాదర్ ఇస్ అ పాలిటీషియన్ ఐవ్ బికమ్ అ పాలిటీషియన్ నథింగ్ టు డూ విత్ వాట్ అస్ట్ వైల్ కాస్ట్ యూస్ టు బి ఇట్ వర్క్ ఇన్ వైజాగ్ పీపుల్ హ్యావ్ యాక్సెప్టెడ్ దట్ రెటరిక్ వేర్ ఐఎమ్ నాట్ ప్యాండరింగ్ టు ఎనీ కాస్ట్ అండ్ ది గేవ్ మీ అ గుడ్ మెజారిటీ అండ్ ఇప్పుడు కూడా నేను అట్లాగే మాట్లాడుతున్నానండి అక్కడికి వెళ్ళినా సరే ఐ యామ్ నాట్ డిస్క్రిమినేటింగ్ అగేన్స్ట్ ఎన్ బట్ ఐ హమ్ నాట్ స్లేవ్ టు దట్ ఎజెండా ఆల్సో నేను ఓపెన్గా చెప్తున్నాను ఏంటంటే కులం మీకు కూడా బెట్టదు కదా యూ వోంట్ గెట్ ఫెడ్ బికాస్ ఆఫ్ యువర్ కాస్ట్ మీ పిల్లలకి మంచి చదువు రావాలి ఉద్యోగ అవకాశాలు రావాలి అవి ఉంటేనే మీ భవిష్యత్తు బాగుంటుంది ఉద్యోగాలు కావాలా వద్దా మీరు చేతులు ఎత్తుందంటే నైంటీ పర్సెంట్ అందరూ చేతులు ఎత్తుతారు సో వైజాగ్లో లక్కీగా ఏంటంటే ఇట్స్ అ మెల్టింగ్ పాట్ అన్ని ప్రాంతాల నుంచి అక్కడ ఉద్యోగ అవకాశాల కోసం అందరు వచ్చారు సో నో వన్ కమ్యూనిటీ ఆర్ నో వన్ కాస్ట్ ఇస్ డామినెంట్ దానివల్ల ఈ డామినెంట్స్ పాలిటిక్స్ అనేది అక్కడ లేదు అందరూ ఉన్నారు కాబట్టి ఇంక్లూడింగ్ నార్త్ ఇండియన్సు నేబరింగ్ స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళు దేర్ ఇస్ మోర్ హార్మనీ దెర్ ఇస్ సోషల్ హార్మనీ అండ్ కాస్ట్ వైజ్ ఐడెంటిఫికేషను డిస్క్రిమినేషన్ తక్కువ అది ద సేమ్ థింగ్ విజయవాడలో అట్లా ఉందా అంటే నేను చెప్పలేను అది విశాఖపట్నంలో అట్లా ఉంది సో ఐ ఐఎమ్ లక్కీ దట్ ఐ మీన్ సచ్ అ ప్లేస్ అది ఇంకా స్ప్రెడ్ అవ్వాలి అందుకే నేను ఎక్కడికి వెళ్ళినా సరే నేను ఐ ట్రై టు టేక్ అ డిఫరెంట్ స్టాండ్స్ ఆన్ టాకింగ్ బికాస్ ఇట్స్ అబౌట్ రోల్ మోడల్స్ అండి ఇప్పుడు నేను నాకు అవకాశం ఇచ్చారు ఇప్పుడు ఒక ఎంపీగా ఉండడానికి అవకాశం ఇచ్చినప్పుడు నేను ఎట్లా మాట్లాడతాను వాట్ కైండ్ ఆఫ్ థింగ్స్ ఇప్పుడు నా పర్సనల్ బెనిఫిట్ కోసం నేను నీ స్టోక్ చేయడం మొదలుపెట్టాను అనుకోండి దెన్ ఐఎమ్ ఫాలోయింగ్ ప్రే విచ్ ఐ సీ అదర్ పాలిటిషియన్స్ డూయింగ్ వాళ్ళకి నచ్చంది రాకపోతే వాళ్ళు ఏంటంటే ఎట్లాగో వాళ్ళ కాస్ట్ పర్టికులర్లీ ఇఫ్ దే బిలాంగ్ టు అ కాస్ట్ విత్ హై నంబర్స్ ఎట్లా కాస్ట్ని ఇన్స్టిగేట్ చేసి ఐ షుడ్ యూస్ దట్ యాజ్ అ బ్లాక్ మెయిలింగ్ టెక్నిక్ అని కొందరు ఉన్నారు ఐ కెనాట్ సే నో టు దట్ బట్ వీ హ్యావ్ టు కౌంటర్ ఇట్ యూ హ్యావ్ టు వర్క్ ఆన్ ఇట్ విజయవాడ వరంతా గమనించాలి విశాఖలో పెద్దగా కులతత్వం లేదు ఇక్కడ ఉందని చెప్తున్నారు ఖచ్చితంగా మనం ఆయన ఆయన బ్లేమ్ చేయడం కాదు మనం నిజాయితీగా ఎదుర్కోవాలి ఒకప్పుడు చాలా ఆధునిక భావాలకి సంప్రదాయం నుంచి బయటపడడానికి ఇది ఈ కేంద్రంగా ఉండింది మళ్ళీ వెనక్కి వెళ్ళకూడదు మీరు మంచి విద్యా సంస్థ నడుపుతున్నారు గీతం యూనివర్సిటీ ఇరవై ఏళ్ల క్రితం ఒక ఉన్నత స్థాయి బృందంలో భాగంగా నేను చైనా వెళ్ళాను అప్పటికే చైనాలో అభివృద్ధి చాలా స్పష్టంగా కొట్టొచ్చండి కనిపించింది అసలు అచ్చరు కలగట్గా కానీ వాళ్ళకి ఆనాడు మన ఉన్నత విద్యమే చాలా బ్రహ్మాణం ఉన్నాయి మన ఐఐటీలు ఐఐఎంలు చూసి మీ దేశంలో ఉన్నత విద్య బ్రహ్మాండంగా ఉంటుంది మాకు బాగోలేదని చెప్పి మన దేశం పరుగుతీలాక ఇతర దేశాలే మౌనంగా ఉన్నాం మనం ఇరవై ఏళ్లలో చైనా అద్భుత ఫలితాలు సాధించింది ఉన్నత విద్యలో ఇవాళ స్థాయి యూనివర్సిటీలు అమెరికా దీటుగా ఉన్నది చైనాలోనే ఆర్ అండ్ కానీ పేటెంట్స్ కానీ పేపర్ సైటేషన్స్ కానీ యూనివర్సిటీ ర్యాంకింగ్స్ కానీ మనకు కొన్ని మీలాంటి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నా కూడా పాఠశాల విద్య అధ్వాన్నంగా ఉంది ఈ మధ్య గణాంకాలు చూస్తే పద్నాలుగు పదహారు సంవత్సరాల మధ్య ఆంధ్రప్రదేశ్లోను చూస్తే నూటికి నలభై మంది నలభై ఐదు మంది పిల్లలకి పద్నాలుగు పదహారు సంవత్సరాల పదే పదో తరగతి స్థాయిలో పిల్లలు రాత్రి తొమ్మిది గంటలకు పడుకునే పొద్దున ఐదు గంటలకు లేచావా ఎన్ని గంటలకు పడుకున్నావంటే చెప్పలేకపోతున్నారు నిజమైన అంకిలి ఊరికే మాటలు కాదు నిజమైనటువంటి సర్వేలు నూటికి పది మంది మాత్రమే పదివేల రూపాయలకు వస్తూ మార్కెట్లో అమ్ముతా అన్నాడు పది పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చాడు ఎంత డిస్కౌంట్ వస్తుందంటే నూటికి పది మంది చెప్పగలుగుతున్నారు డబ్బు తిరిగి కట్టాలి వడ్డీ డబ్బులు కట్టాలి పది పర్సెంట్ వడ్డీ ఎంత కట్టాలంటే నూటికి పది మంది చెప్పగలుగుతున్నారు ఎప్పుడైతే ఫౌండేషన్స్ పోయినాయో స్కూల్ విద్యలో కాలేజీకి వాళ్ళు వచ్చిన తర్వాత చాలా ఎప్పటి బలహీనం అవుతుంది చాలా కాలేజీల్లో డిగ్రీలు కూడా మొక్కుబడిగా వేస్తున్నారు మీకు తెలుసు అంతా మీరు చూశారు ఇందాక ముఖ్యమంత్రి గారు మళ్ళీ మళ్ళీ పదే పదే చెప్తున్నారు వారు చెప్పింది పూర్తిగా వాస్తవం టెక్నాలజీ యోగం ఇది అద్భుతమైన ఉన్నాయి దాన్ని తగ్గట్టుగా మేధ తెలివితేటలు ఉన్నా కూడా ఈ దేశంలో మనం అనుకున్న కానీ కూడా గాలి మాటలు అవుతాయి మీ దృష్టిలో ఒక విద్యా సంస్థ నడుపుతున్నటువంటి విద్యావేత్తగా ప్రపంచాన్ని చూసిన వాడుగా ఏం చేస్తే బాగుంటుంది ప్రభుత్వం కానీ లేకపోతే విద్యా సంస్థలు కానీ ఏం చేయాలి ఇప్పుడు మీరు అన్న ఫస్ట్ పాయింట్ స్కూల్ ఎడ్యుకేషన్ బాగాలేదు అనేది హండ్రెడ్ పర్సెంట్ ఐ అగ్రీ అండి బట్ స్కూల్ ఎడ్యుకేషన్ ప్రాబ్లమ్ ఈజ్ అ మచ్ బిగ్గర్ బీస్ట్ టు సాల్వ్ సో నేను నా శక్తి దాని మీద అంత పెట్టలేకపోతున్నాను హైర్ ఎడ్యుకేషన్కి వచ్చేసరికి ఇవాళ ఇండియాలో గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో ఇస్ అబౌట్ థర్టీ పర్సెంట్ అంటే వంద మంది ట్వెల్త్ క్లాస్ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ పూర్తి చేస్తే దాంట్లో ముప్పై మంది కాలేజ్కి వెళ్తున్నారు అది నార్దర్న్ స్టేట్స్లో కొంచెం తక్కువ సదర్న్ స్టేట్స్లో కొంచెం ఎక్కువ ఉంటుంది మన దగ్గర బహుశా ఆంధ్రాలో ఫార్టీ పర్సెంట్ అట్లా ఉంటుంది ఆ ఫార్టీ పర్సెంట్లో కాలేజ్కి వెళ్ళిన వాళ్ళు డిగ్రీ పొందుతున్నారు కానీ ఎంతమంది నిజంగా వాళ్ళ డిగ్రీకి సంబంధించిన నాలెడ్జ్ నేర్చుకుంటున్నారు అంటే మేబీ నాట్ మోర్ దెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ద పీపుల్ డిగ్రీ ఉంటుంది నాలెడ్జ్ ఉండదు స్కిల్స్ ఉండదు దానికి అనేక కారణాలు ఉన్నాయి దా వన్ ఇస్ ఓవర్ ఆస్పిరేషన్ ఓవర్ ఎడ్యుకేషన్ విదౌట్ ట్రూ స్కిల్లింగ్ అంటే పాలిటెక్నిక్లో ఐటీఐలో ఇవాళ స్కిల్ డెవలప్మెంట్ నీడ్స్ సమాజంలో చాలా ఉన్నాయి కానీ అందరికీ నాకు ఇంజనీరింగ్ డిగ్రీ అందుబాటులో వచ్చేసింది నేను స్కిల్లింగ్ ఎందుకు చేయాలి ఫ్రీగా గవర్నమెంట్ డబ్బులు కడుతుంది ఫ్రీగా వచ్చింది ఎవరు విలువ దానికి దే ఆర్ నాట్ గివింగ్ ఇట్ ద వాల్యూ దట్ ఇట్ నీడ్స్ దిస్ ఇస్ వన్ సైడ్ అండి గవర్నమెంట్ విల్ ఫేస్ దట్ ప్రాబ్లమ్ సరే ఈ సిస్టమ్ మార్చడం కష్టము హౌ డు వి బ్రింగ్ ఎక్సలెన్స్ మీరు అన్నట్టు చైనాలో దే హ్యావ్ డన్ టూ మేజర్ ప్రాజెక్ట్స్ ఐ థింక్ అరౌండ్ థర్టీ దే దేవ్ ప్రాజెక్ట్ నెంబర్స్ ఉంటాయండి నైన్ ఎయిట్ సెవెన్ అట్లా వాళ్ళొక దేశంలో ఉన్న ట్వంటీ ట్వంటీ ఫైవ్ యూనివర్సిటీస్కి ఒక్కొక్కరికి ఇంచుమించు వన్ బిలి ఈక్వలెన్స్ ఆఫ్ వన్ బిలియన్ డాలర్స్ కేటాయించి నౌ యూ రన్ యూ చేజ్ ద వరల్డ్ అండ్ యూ బికమ్ ద బెస్ట్ యూనివర్సిటీ అని డబ్బులు ఇచ్చారు ఆ ఫస్ట్ మోడల్లో కొన్ని ఫెయిలియర్సు వీక్నెసెస్ ఉంటే ఫైన్ ట్యూన్ చేసి మళ్ళీ ఇంకో ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి దాన్ని ఐ థింక్ ఫస్ట్ టైమ్ ఇట్ వాస్ ద బిగ్గర్ లిస్ట్ ఆఫ్ యూనివర్సిటీ సెకండ్ టైమ్ ఇట్ స్మాలర్ వాళ్ళకి మళ్ళీ డబ్బులు ఇచ్చారు నా ఇప్పుడు మీరు గ్లోబల్ టాప్ హండ్రెడ్ ర్యాంకింగ్స్లో చూస్తే చైనా ఆల్మోస్ట్ హ్యాస్ టెన్ యూనివర్సిటీస్ ఇన్ ద గ్లోబల్ హండ్రెడ్ ర్యాంకింగ్స్ అండ్ దే డూయింగ్ అన్ ఎక్సలెంట్ జాబ్ ఆర్ అండ్ డి అండ్ ఫర్ ఎగ్జాంపుల్ నౌ దే ఆర్ మినేచరైజింగ్ ది న్యూక్లియర్ బ్యాటరీ సో అది కానీ నిజంగా వాళ్ళు సక్సెస్ అయితే డ్రోన్ కెన్ గో అప్ అండ్ నీడ్ నాట్ కమ్ డౌన్ ఫర్ ఫిఫ్టీ ఇయర్స్ సో ఇమాజిన్ దట్ లెవల్ ఆఫ్ టెక్నాలజీ అడ్వాన్స్ డెఫినెట్గా విఆర్ ల్యాగింగ్ బిహైండ్ ఇన్ దట్ రెండు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే ఒకటి బడ్జెట్ ఇవ్వాలి అక్కడ ఆటోక్రసీ ఇక్కడ డెమోక్రసీ డెమోక్రసీలో లాట్ ఆఫ్ బడ్జెట్ గోస్ టువర్డ్స్ వెల్ఫేర్ స్కీమ్స్ సో మనీ అవైలబిలిటీ టు ఇన్వెస్ట్ ఇన్ టూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ టూ ఎడ్యుకేషన్ ఇస్ లిమిటెడ్ దట్ ఈస్ వన్ సైడ్ ఆఫ్ ద ఛాలెంజ్ ఇన్ ది డెమోక్రసీ ది అదర్ ఇస్ సరే డబ్బులు మనం అనుకున్న విధంగా ఎవలా హౌ డు వీ డీ రెగ్యులేట్ దట్ ఇస్ అ సీరియస్ ప్రాబ్లం ఏంటంటే ఇవాళ డీమ్డ్ యూనివర్సిటీగా గీతం ఉన్నా సరే మేము రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో లేము డీమ్డ్ యూనివర్సిటీలో కండిషన్స్ కూడా దే ఆర్ నాట్ గుడ్ ఇనఫ్ దే నీడ్ టు చేంజ్ అంటే దే ఆర్ బీంగ్ రిటన్ బై పీపుల్ హూ ఐ హావ్ అ వెరీ రెగ్యులేటివ్ అంటే వాళ్ళ సైడ్ ప్రాబ్లం మనం అర్థం చేసుకుంటే ఇవాళ యాభై వేల ఇన్స్టిట్యూషన్స్ భారతదేశంలో ఉన్నాయి దాంట్లో పదిహేను వందల యూనివర్సిటీస్ ఉన్నాయి వాళ్ళల్లో నిజాయితీగా నేను స్టూడెంట్కి వాల్యూ ప్రొవైడ్ చేయాలి నాన్ ప్రాఫిట్గా నడపాలి యాజ్ పర్ ది లీగల్ రూల్ విల్ నాట్ బి మోర్ దెన్ త్రీ ఫోర్ పర్సెంట్ ఆఫ్ ది ఇన్స్టిట్యూషన్స్ నైంటీ సిక్స్ పర్సెంట్ ఆఫ్ ది ఇన్స్టిట్యూషన్స్ లీగల్గా నాన్ ప్రాఫిట్ బట్ ఇన్ ప్రాక్టీస్ ఫార్ ప్రాఫిట్ వాళ్ళు కిక్ బ్యాక్స్ డొనేషన్సు సిస్టర్ కన్సర్న్స్తో అగ్రిమెంట్సు సో దానివల్ల వాళ్ళ మీద వ్యూ కూడా ఏంటంటే వీళ్ళందరూ దొంగలు దొంగల్ని మనం కంట్రోల్ చేయాలి కంట్రోల్ చేయడానికి రెగ్యులేషన్ స్ట్రిక్ట్గా పెట్టాలి సో వే డు వీ బ్రేక్ దిస్ సైకిల్ సమ్టైమ్స్ ఐ క్వశ్చన్ ద రెగ్యులేటర్స్ డస్ అ బ్యాడ్ రెగ్యులేషన్ క్రియేట్ అ బ్యాడ్ ఇన్స్టిట్యూషన్ ఆర్ డస్ అ బ్యాడ్ ఇన్స్టిట్యూషన్ క్రియేట్ బ్యాడ్ రెగ్యులేషన్ అండ్ దిస్ ఇస్ అ టూ వే ప్రాబ్లం ఓవర్నైట్ ఇప్పుడు మనం దీన్ని మార్చలేము వన్ థింగ్ దట్ ఐ హ్యావ్ బిన్ కన్సిడరింగ్ సీరియస్లీ ఈజ్ దట్ అ సెలెక్ట్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ ఇన్స్పైట్ ఆఫ్ దీస్ నెగటివ్ కండిషన్స్ మేబీ ట్వంటీ మేబీ థర్టీ యూనివర్సిటీస్ ఇన్ ద కంట్రీ ఆర్ షైనింగ్ ఇన్ స్పైట్ ఆఫ్ బ్యాడ్ రెగ్యులేషన్ వాళ్ళని ఐడెంటిఫై చేసి మీరు వాళ్ళని డీరెగ్యులేట్ చేయండి ఎట్లా మీకు చెప్తాను మీకు ఎగ్జాంపుల్ వెరీ సింపుల్ థింగ్స్ డబ్బుతో సంబంధం లేదు మాకిప్పుడు వైస్ ఛాన్సలరు వి కెన్ ఓన్లీ గివ్ టూ టర్మ్స్ సపోజ్ ద వైస్ ఛాన్సలర్ ఈజ్ రియలీ గుడ్ దిస్ లా రూల్ డజన్ పర్మిట్ మీ టు గివ్ థర్డ్ టర్మ్ ప్రో వైస్ ఛాన్సలర్ సిక్స్టీ ఫైవ్ ఏజ్ లిమిట్ కన్నా రిక్రూట్ చేయడానికి లేదు అని పెట్టారు సెంట్రల్ ఇన్స్టిట్యూషన్స్ ఎయిమ్స్ ఐఐఎం ఐఐటి వాళ్ళ రిటైర్మెంట్ ఏజ్ సిక్స్టీ ఫైవ్ సో సిక్స్టీ ఫైవ్కి వాళ్ళు రిటైర్ అయ్యి ఇంకో ఐదేళ్ళు వాళ్ళు ఎనర్జీ ఉంటుంది సర్వ్ చేయడానికి నేను వాళ్ళని ప్రొవైస్ ఛాన్సల్గా ఇన్వైట్ చేయాలనుకుంటాను ద కరెంట్ రూల్ డస్ నాట్ ఇట్ సో వెన్ ప్రైవేట్ యూనివర్సిటీ ఈజ్ విల్లింగ్ టు రిక్రూట్ సంబడి వై షుడ్ యూ పుట్ ఎన్ ఏజ్ లిమిట్ సో దీస్ కైండ్ ఆఫ్ ప్రిస్క్రిప్టివ్ కండిషన్స్ ఐ హావ్ అ యాక్చువల్లీ అ డీటెయిల్డ్ పాలసీ నోట్ దట్ ఐఎమ్ వర్కింగ్ ఆన్ ఐ విల్ వర్క్ విత్ ద సెంట్రల్ గవర్నమెంట్ ఇది మనం ఇంప్లిమెంట్ చేస్తే ఏమవుతుందంటే దీస్ లీడింగ్ థర్టీ యూనివర్సిటీస్ విచ్ ఆర్ గుడ్ ఇంటెన్షన్ బట్ స్లో విల్ స్టార్ట్ యాక్సల్ రేటింగ్ ఇప్పుడు మా దగ్గర ముప్పై వేల మంది స్టూడెంట్స్ ఉన్నారు మా మోడల్ బాగానే ఉంది మేము ఒక ఎనభై వేలు లక్ష స్టూడెంట్స్కి వెళ్ళాము అనుకోండి మెనీ మోర్ స్టూడెంట్స్ ఆర్ గెటింగ్ వాల్యూ అండ్ దెన్ ద గవర్నమెంట్ స్టార్ట్స్ నోటీసింగ్ దట్ దర్ ఏబుల్ టు డెమాన్స్ట్రేట్ రిజల్ట్స్ వన్స్ వీ రిమూవ్ కన్స్టెంట్స్ దెన్ వై డోంట్ వీ ట్రై దిస్ సేమ్ ఫార్ములా ఇన్ సమ్దర్ కేస్ సమ్ అదర్ కేసు ఇట్ బికమ్స్ కేలబుల్ అప్పుడు క్వాలిటీ ఇంప్రూవ్మెంట్ అనేది ఆటోమేటిక్గా అవుతుంది ఐ థింక్ దే హ్యావ్ ద విల్లింగ్నెస్ టు డూ టు ప్రెజెంట్ ఇట్ ఇన్ ద రైట్ ఫార్మాట్ ఐ వాంట్ గో అండ్ బీ వన్ ఆఫ్ దోస్ పీపుల్ హూ డ్రైవ్స్ దిస్ చేంజ్ మీరు అన్నది పూర్తిగా వస్తాం ఓవర్ రెగ్యులేషన్ అనేది మనం చంపేస్తుంది చాలా ఏళ్ళ క్రితం ఇరవై ఏళ్ళైంది అనుకుంటాను ఇరవై ఇరవై నాలుగు ఏళ్ళైంది ఎంఐటిలో హార్వర్డ్ పక్కనే బాస్టన్లో అక్కడ నేను ఏదో సమావేశానికి వెళితే అక్కడ భారతీయ సంతతి ప్రొఫెసర్ అంతా నా దగ్గరికి వచ్చారు ఏమంటే రిటైర్మెంట్ ఏజ్కి వచ్చాము మేమంతా కూడా పిల్లలు సెటిల్ అయిపోయారు మళ్ళీ మన దేశానికి ఏమన్నా చేయాలనుంది తెలుగు వాళ్ళు చాలామంది వచ్చారు వాళ్ళు అంటే ఏం చేస్తారన్నాను మేము మా ఖర్చుల మీద ఇండియాకి వచ్చి అక్కడ ఇంజనీరింగ్ కాలేజీల్లో ఎంఐటీలో ప్రపంచంలో అత్యాధునికమైనటువంటి టెక్నాలజీ ఇన్స్టిట్యూట్లో నేర్పుతున్న కోర్సుల్ని ఉచితంగా మేము నేర్పుతాం పిల్లలకి మాకు అవకాశం కావాలన్నారు నేను చాలా ఎక్సైట్ అయ్యాను వెంటనే వైస్ ఛాన్సలర్ వాళ్ళందరూ ఫోన్ చేస్తే సార్ యూజీసీ రూల్స్ ఒప్పుకోవు అది సాధ్యం కాదు ఇక్కడ ఏదో ఒక రోజు వచ్చి ఒక లెక్చర్ వచ్చుకొని ఎస్ట్ లెక్చర్ ఇంకో సాధ్యం కాదు అని చెప్పని నిరుసాపరిచారు కాబట్టి ఓవర్ రెగ్యులేషన్ ఇస్ కిల్లింగ్ అవర్ ఎడ్యుకేషన్ యువర్ అబ్సలిటీ రైట్ అండ్ ఐ వాంట్ గివన్ ఎగ్జాంపుల్ ఆన్ దట్ అండ్ హియర్ ఇన్ ద స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇవాళ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో వీ ఫార్మ్డ్ అన్ ఇన్ఫార్మల్ గ్రూప్ ఆఫ్ పీపుల్ ప్రొఫెసర్ సుధీర్ జైన్ వాజ్ డైరెక్టర్ ఆఫ్ ఐఐటి గాంధీనగర్ ఫర్ త్రీ టర్మ్స్ అండ్ దెన్ వైస్ ఛాన్సలర్ ఆఫ్ Banaras Hindu University. Then Partha Pratim Chakraborty was director of IIT uh, Karagpur, a very popular director. And then we have a private university here called Centurion University that focuses on skilling. So we have now brought together this group of intellectual administrators, academics, and we are debating with them how we can transform Andhra Pradesh uh, regulations for universities and higher education. I'm reasonably confident in one year we will have a good draft with the minister and then it is his prerogative to decide what to implement, what not. but he is very supportive of this initiative. and i'm optimistic. And at ugc level, some changes need to happen, which is a bigger problem to fight. but state private universities, state government universities, and transform jh, we're taking it on as a challenge to do it. Yeah, very good news. all power to your elbow. thank you. In that